అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three ninety eight. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు లెవెన్ ఎయిటీ ఎయిట్. కలిగి పెట్టెనేని కర్మజీవులకెల్ల తిరిపెమును దొరకదు దీనులార తెలియజూచుకొనడు దృష్టాంతమెప్పుడైన విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఉన్నంతలో ఇతరులకు పెట్టేడి వాని జీవితము ఎల్లప్పుడూ కష్టాల పాలు అగుచూనే ఉండును. వేమన పద్యాలు లెవెన్ ఎయిటీ నైన్. కలియు కలిగియు దినలేక కష్టించు రోగికి నాడువారి మీద నాశగలదే అన్నమదం తోడ నకిల మదంబులు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉండి కూడా తినలేని రోగికి కూడా ఆడవారి మీద ఆశ ఉండును. అన్నము తినడం వలన అన్ని గర్వములు పుట్టుచూనే ఉండును. వేమన పద్యాలు లెవెన్ నైంటీ. కలిగియున్న వాని గనిపెట్టి ఇచ్చిన మనువు బొంగు పాలు మరిగినట్లు లోన నిగిరి కలిమి లొట్టపోకుండునా విశ్వదాభిరామ వినర వినురవేమ. తాత్పర్యము: ఉన్నవానికిచ్చి ఆడపిల్లను మనువుకి పంపితే ఆమె జీవితం పాలు మరిగినట్లు పొంగి మరిగిపోవును. చివరకు ఆమె శక్తియుక్తులు అన్నీ హరించిపోవును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.